హరే కృష్ణ అండి. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను హోలీ పండుగ అనేది ఎందుకు జరుపుకుంటారనే విషయం గురించి ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. మామూలుగా హోలీ అనే పండుగ ఎక్కువగా ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ మార్వాడీస్, ఉత్తరాది వాళ్ళు ఎక్కువ జరుపుకుంటుంటారు హోలీ పండుగ. అయితే ఈ హోలీ పండుగ వెనకాల ఒక రహస్యము ఏంటి అంటే, హోలీ అనేది ఎందుకు జరుపుకుంటారంటే, మనకి దీనికి మన హిందూ పురాణాల్లో ఒక వృత్తాంతం ఉంది. అది నేను చెప్తాను ఈ రోజున ఈ వీడియో ద్వారా. మనకి హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అనేటువంటి రాక్షసుల గురించి వినే ఉంటాము. కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాళ్ళు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపులు అనే రాక్షసులు. అయితే ఈయన ఈ హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపులు ఇద్దరు అన్నదమ్ములు. అయితే వీళ్ళిద్దరూ కూడా నారాయణుడు అంటే విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకులు. ఈ కథ అందరికీ తెలుసు. సనకసనందనాదులు శాపం కారణంగా భూమి మీద రాక్షసులుగా జన్మించినటువంటి వారు. వాళ్ళల్లో ఒకడైనటువంటి హిరణ్యకశ్యపుడు కొడుకు ప్రహ్లాదుడు, భక్త ప్రహ్లాద్ మహారాజు. ఆయన పరమ విష్ణు భక్తుడు. హిరణ్యకశ్యపుడికి విష్ణు అంటే ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన రాక్షసుడు. అతని అన్న హిరణ్యాక్షుణ్ణి నారాయణుడు సంహరించాడు వరాహమూర్తి రూపంలో వచ్చి. అందుకు ఈయన కోపగించి విష్ణువు మీద విష్ణువుని జయించాలని తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై ఈయనకి వరం ఇస్తాడనమాట. ఏ వరం కావాలో కోరుకో అంటే, నాకు గాలిలో కానీ, నీటిలో కానీ, నింగిలో, ఆకాశంలో, నేలపైన, పక్షుల వల్ల, మృగాల వల్ల, దేవతల వల్ల, మానవుల వల్ల, రాక్షసుల వల్ల, ఏ ప్రాణి వల్ల, ఏ అస్త్రం వల్ల, ఏ శస్త్రం వల్ల నాకు మృత్యువు రాకూడదు, రాత్రి పగలు ఇలా కోరుకుంటాడు, మృత్యువు రాకూడదు అనేసి. ఆయన కోరిన వరాన్ని బ్రహ్మగారు అనుగ్రహిస్తారు. ఆ వర గర్వంతో ఇతను ముల్లోకాల మీద దండయాత్ర చేసి ముల్లోకాలని దేవతలందరినీ ఓడించి రాక్షస రాజైనటువంటి హిరణ్యకశ్యపుడు తన యొక్క సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు ముల్లోకాల్లో. అయితే ఈయన తపస్సు చేయడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు ఇతని భార్యని అపహరించి తీసుకువెళ్ళి ఇతని కొడుకుని సంహరించాలని ఆలోచన చేస్తారు. కానీ నారద మహర్షి అడ్డుకొని, లేదు, ఇతను పుట్టబోయే బిడ్డ భగవంతుడి భక్తుడు, పరమ భాగవతోత్తములు, ఆయన భక్తి ద్వారా భగవంతుడిని ప్రసన్నం చేసుకుంటాడు. భగవంతుడు ఈ హిరణ్యకశ్యపుడిని రాబో కాలంలో సంహరిస్తాడు, అంతా మంచికే, ఈ బిడ్డని చంపొద్దు అని చెప్పేసి ఇంద్రుడికి చెప్పడం జరుగుతుంది. ఇంద్రుడు సరే అని వదిలేస్తాడు. అప్పుడు నారద మహర్షి హిరణ్యకశ్యపుడి భార్య అయినటువంటి కయాదుని తన ఆశ్రమంలోనే ఉంచుకొని ఆవిడికి రోజు నారాయణ మంత్రం, విష్ణు కథలు చెప్తూ ఉండేవాడు. అవి వింటూ ఆవిడ లోపల ఉన్న గర్భంలో ఉన్న శిశువు కూడా అది గ్రహిస్తుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత హిరణ్యకశ్యపుడు తపస్సు పూర్తి చేసుకొని బ్రహ్మ నుండి వరాలు పొంది తిరిగి తన రాజ్యానికి వస్తారు. అప్పుడు తన భార్య అయినటువంటి కయాదుకి పిల్లవాడు పుడతాడు, ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడిని తీసుకొని ఆయన దగ్గరికి వెళ్తుంది. తర్వాత కథ మీకు అంతా తెలుసు. హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు విష్ణువుని కీర్తించడం ఇష్టం లేదు. దాని కారణంగా అతను ఎంత చెప్పినా ఇతని మాట వినకపోయేసరికి ఇతన్ని చిత్రహింసలు పెడతాడు, మారతాడేమోనని. అయినా ఆయన నారాయణ నామస్మరణం విడవడు. అయితే ఎలా ఇతన్ని సంహరించాలి అనేటువంటి ఆలోచన చేస్తుండగా హిరణ్యకశ్యపుడి చెల్లెలు అనే హోలిక అనేటువంటి చెల్లెలు ఉంటుంది హిరణ్యకశ్యపుడికి. ఆవిడికి ఒక వరం ఉంటుంది. ఏమిటంటే ఒక వస్త్రాన్ని కట్టుకొని నిప్పులలోకి వెళితే ఆమెకి ఏమి కాదనమాట. ఆమెతో పాటు ఎవరైనా నిప్పుల్లోకి వెళితే కనుక వాళ్ళు కాలి బూడిదైపోతారు. అది ఆవిడకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి వరం. అయితే ఈవిడ ఈ ప్రహ్లాదుడిని తీసుకొని నిప్పులు గుండంలోకి వెళుతుంది. వెళ్ళినప్పుడు ప్రహ్లాదుడిని ఈవిడ కాల్చివేయాలని చూసినప్పుడు ప్రహ్లాదుడు నారాయణ నామస్మరణ చేస్తాడు. చేసినప్పుడు ఆయనకేం కాదు, ఆ నిప్పులే ఈవిడిని దహించి వేస్తాయి అన్నమాట. భగవంతుడి యొక్క కృప వల్ల ఈవిడ ప్రహ్లాదుడు రక్షించబడతాడు. ప్రహ్లాదుడి వంటి గొప్ప భక్తుడికి హాని చేయడానికి చూసినటువంటి ఈ హోలిక అనేటువంటి రాక్షసి మరణిస్తుంది మంటల్లో పడి. ఆవిడ మరణించినటువంటి ఈ రోజునే అందరూ కూడా హోలీ పండుగగా జరుపుకుంటారు. ఇది ఒక వృత్తాంతం. అలా ఈ హోలీ పండుగని అందరూ జరుపుకునేటువంటి ఆచారం అట్లా ఆనవాయితీగా వచ్చిందన్నమాట. అది ఈ యొక్క కథ యొక్క నేటి కథ యొక్క సారాంశం. ఇది పురాణంలో ఉన్నటువంటి ఇది ఒక కథ. హరే కృష్ణ.